సైడ్ జాయింట్స్ స్ట్రైట్గా ప్లస్ గుర్తు రావట్లేదా? అయితే ఈ టిప్స్ని పాటించండి. నాకే కాదు మీకు కూడా సైడ్ జాయింట్స్ స్ట్రైట్గా ప్లస్ గుర్తు వస్తుంది. ఫస్ట్ షోల్డర్స్ దగ్గర రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా చూసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర ఖర్చు క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకొని హ్యాండ్కి మనం లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్స్ ఉంటాయి కదా, ఈ రెండు మార్కింగ్స్ ఇక్కడ కరెక్ట్గా కలిస్తేనే మనకి సైడ్ జాయింట్ తిన్నగా ప్లస్ గుర్తు వస్తుంది. ఇక్కడ కూడా స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్కి కర్వ్ షేప్ ఉంటుంది, front part arm hole curve కానీ బ్యాక్ పార్ట్ ఆర్మ్ హోల్ కర్వ్కి కర్వ్ షేప్ ఉంటుంది కదా, కరువుకి సాగే నేచర్ ఉంటుంది కాబట్టి కొంచెం కూడా లాగకూడదు. ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేసుకుంటే ఇంత నీట్గా ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్స్ అనేది కలుస్తాయి. ఇలా రెండు వైపులా స్టిచ్ వేసుకున్న తర్వాత ఖర్చు కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకుంటూ రెండో స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ అటాచ్ చేశాక పై వైపున నెయిల్తో రబ్ చేస్తే ఐరన్ చేసిన ఫినిషింగ్ వస్తుంది. మనం ప్రతిసారి ఐరన్ చేయలేం కాబట్టి. Next arm hole fitting points ఉంటాయి కదా, ఈ రెండు మార్కింగ్స్ని ఇలా ఒకదానిపైన ఒకటి రైట్ సైడ్కి కూడా ఇలా మార్క్ చేసుకొని ఇలా ఒక స్టిచ్ పైన రెండో స్టిచ్ని ప్లేస్ చేసి ఈ ఆర్మ్ హోల్ దగ్గర ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేశారు అనుకోండి. చూసారా ప్లస్ గుర్తు ఎంత నీట్గా వస్తుందో. ఇలా ట్రై చేయండి. ఫస్ట్ ఈ రెండు స్టిచ్చెస్ ఒకదాని మీద ఇలా ప్లేస్ చేసి ఇక్కడ రఫ్ స్టిచ్ వేసాము అంటే ప్లస్ గుర్తు వస్తుంది కదా. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఈ ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ వరకైనా కుట్టు వేసుకోండి, లేదా స్ట్రైట్గా నడుం లూజ్ వరకైనా స్టిచ్ వేసుకోండి. నేను ఇలా నేర్చుకున్నాను ఫ్రెండ్స్, నాకు ఇలా అలవాటు అయిపోయింది. మీరు స్ట్రైట్గా అయినా కుట్టు వేసుకోండి. ఫస్ట్ అయితే ఆర్మ్ హోల్ ఫిట్టింగ్ పాయింట్ దగ్గర రఫ్ స్టిచ్ వేసి హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి నడుం లూజ్ వరకు స్ట్రైట్గా కుట్టు వేసుకోండి. ఇదే స్టిచ్ పక్కన 3 స్టిచ్చెస్ వేసుకుంటే సైడ్ జాయింట్ వైపు స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. మీరు కటింగ్ ఎంత పర్ఫెక్ట్గా చేస్తే సైడ్ జాయింట్ వైపు క్లాత్ అనేది అంత నీట్గా ఉంటుంది. చూసారా, కొంచెం కూడా కట్ చేయాల్సిన పనే లేదు. కానీ హ్యాండ్ దగ్గర నుంచి నడుం లూజ్ వరకు క్లాత్ కొంచెం కూడా హెచ్చు తగ్గులు లేకుండా ఉండడం కోసం ఇలా ట్రిమ్ అయితే చేస్తున్నాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ కూడా స్టిచ్ వేసుకోవాలి. చూసారా సైడ్ జాయింట్ స్ట్రైట్గా ఎంత నీట్గా వచ్చిందో. మీరు ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా సైడ్ జాయింట్స్ అనేది స్ట్రైట్గా ప్లస్ గుర్తు కూడా వస్తుంది. చూసారా రైట్ సైడ్కి ఎంత నీట్గా స్ట్రైట్గా ప్లస్ గుర్తు వచ్చిందో సైడ్ జాయింట్. ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్ నేమ్ క్రింద ఉంది, చెక్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Please subscribe.